హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం పంతొమ్మిదవ భాగం. ఇంత ఆలస్యం అయిందేం విజ్జి అని అడిగింది సుందరమ్మ. అక్క కూర్చోబెట్టేసింది. పని అయిపోయిందా? ఆ అయింది అంది. నేను కాసేపు పడుకుంటాను. ఏం ఊరికేనా? ఒంట్లో బాగుందా? ఆతృతగా అడిగింది. బాగానే ఉంది. అక్క ఎవరింటికో తీసుకెళ్ళింది. ఎండలో తిరగడం వల్లనేమో తల దిమ్ముగా ఉంది. కాసేపు పడుకుంటా అని వచ్చేసింది. విజయ గదిలోకి వచ్చేస్తుంటే దుర్గారాణి పిలిచింది. విజయ గుమ్మం దగ్గర నిలబడి ఏమండి అంది. లోపలికి రా అంది. విజయ లోపలికి వెళ్ళింది. దుర్గారాణి అంత క్రితమే బయట నుంచి వచ్చిందానిలా ఉంది. దిళ్ళ కానుకుని కూర్చుంది. మనిషి కొంచెం అలసటగా కనిపించింది. రాణి మంచం పక్కనే కుర్చీలో కూర్చుని మ్యాగజైన్ తిరిగేస్తుంది. విజయ లోపలికి రాగానే ఊరగా విజయని చూసి మళ్ళీ చూపులు పుస్తకంలోకి మరల్చుకుంది. అసలు రాణికి తన మీద ఇంత కోపం ఎందుకో విజయ్కి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తనతో చనువుగా మాట్లాడకపోవచ్చు. తన హోదాకి ఏమాత్రం తక్కువగా ఉన్నా రాణి మాట్లాడదని తెలుసు. కానీ చూపుల్లోనే అంత కసి ఏమిటి? తనేం చేసింది? ఇలారా అంది దుర్గారాణి. విజయ మంచం దగ్గరగా వెళ్ళి నిలబడింది. దుర్గారాణి క్రీమ్ కలర్లో ఉన్న బట్ట తీసింది. అది చేతి రుమాలు కన్నా పెద్దగా ఉంది. ఇదిగో, దీని మీద పెయింట్ వేయాలి, నీకు వచ్చుగా అంది. రాదని ఎలా చెప్తుంది? తను లేత నీలం రంగు చీర మీద పె పెయింట్ చేసుకుంది. అది కట్టుకున్నప్పుడు ఎవరు వేశారు అని ఆవిడ అడిగినప్పుడు నేనే చేశానండి అని తను చెప్పింది. బాగుంది అంది ఆవిడ. ఆవిడ అసలు దేనికి ఎవరినీ మెచ్చుకోగా చూడలేదు. అలాంటిది ఆ రోజు అలా మెచ్చుకునేసరికి ఆశ్చర్యపోయింది. చూడు, డిజైన్ కనిపిస్తుందా అంది. చాలా లైట్గా కనిపిస్తుంది. మోడువారిన చెట్టుకి అప్పుడే అక్కడక్కడా చిగురు వస్తుంది. ఆ చెట్టు దగ్గర ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఆ అబ్బాయి చూపుడు వెలితో ఆ అమ్మాయి గడ్డం పైకి లేపుతున్నాడు. చెట్టు మీద రెండు పక్షులు. అది చెయ్యాలి విజయ, రేపు సాయంత్రం నాలుగు గంటలకల్లా కావాలి. నాకు టైం లేదు. అయినా నాకు అంత బాగా రాదు. చూసావుగా, పిల్లల లంగా మీద వేస్తే ఎలా వచ్చిందో. విజయ ఆశ్చర్యపోయింది. ఆ రోజు తన చీర చూసి మెచ్చుకోవటం ఎంత వింతో, నాకు అంత బాగా రాదని ఒప్పుకోవటం అంతకన్నా వింత. విజయని పరీక్షగా చూస్తూ ఏం చేస్తావా అంది. బాగా వస్తుందో రాదోనండి నసుగుతున్నట్టుగా అంది. పర్వాలేదు, నీకెలా వస్తే అలానే చెయ్యి, భయపడాల్సిందేమీ లేదు అంది వెంటనే. విజయ మౌనంగా ఉండిపోయింది. దుర్గారాణి లేచి కలర్ సీసాలున్న పెట్టె బ్రష్లు ఇచ్చింది. విజయ వాటిని తీసుకొని గదిలోకి వచ్చేసింది. వాటిని టేబుల్ మీద పెట్టి మంచం మీద పడుకుంది. మళ్ళీ పడుకోలేక లేచి కూర్చుంది. మనసంతా అదోలా ఉంది. రవీంద్ర మాటలు మొదట ఎంత అర్థం కాలేదో అయ్యాక అంత అయోమయంగా ఉంది. ఆ మాటలు పలికిన తీరు, ఆ కళ్ళల్లో భావం తలుచుకుంటే ఇప్పటికీ గుండె జల్లుమంటుంది. ఈ మధ్య అతని ప్రవర్తన, ఆ మాట తీరు ప్రతిదానికి కొత్త అర్థాలని తెలుపుతున్నాయి. ఏం విజయ, నీకిష్టమేనా అన్నట్టు అయ్యి ఉలిక్కిపడింది. ఇదెలా సాధ్యం అన్న ఆశ్చర్యంలోంచి తేరుకోలేకుండా ఉంది విజయ. మంచం మీద లేచి దుర్గారాణి ఇచ్చిన బట్ట చేతిలోకి తీసుకుని డిజైన్ ఎలా ఏ రంగులు వేస్తే న్యాచురల్గా ఉంటుందా అని ఆలోచించబోయింది. మళ్ళీ అవి అక్కడే పెట్టేసి మళ్ళీ మంచం మీద పడుకుంది. దుర్గారాణి రెండు చేతులు ద్వారబంధం మీద వేసి కొద్దిగా ముందుకు వంగి కళ్ళు పెద్దవి చేసుకొని నమ్మలేనంత ఆశ్చర్యంగా చూస్తుంది. రాణి కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. కళ్ళల్లోంచి నెత్తురు చుక్కలే రాలుతున్నాయి. చేతిలో హంటర్తో పైపంటితో కింది పెదవి కొరుకుతూ కసిగా చూస్తుంది. విజయగుండలు అదిరిపోయాయి. భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎవరో మెత్తగా నవ్విన శబ్దంతో భయభయంగా కళ్ళు తెరిచింది. సమ్మోహనపరిచే చిరునవ్వుతో అభయహస్తం లాంటి చల్లని వెన్నెల లాంటి చూపులతో రవీంద్ర మొహం కనపడింది. విజయకి ధైర్యం కలిగింది. వెంటనే అతని దగ్గరికి పారిపోవాలనిపించింది. కానీ దుర్గారాణి బాణాల్లాంటి చూపులు, కళ్ళల్లోంచి నెత్తురు చుక్కలే రాలుతున్న రాణి గుర్తుకొచ్చేసరికి ఆగిపోయింది. విజయ అదిరిపడి లేచి కూర్చుంది. అంతా కలన్నమాట. టైం ఎంతైందో తెలియదు. తనకి వచ్చిన కల గురించి ఆలోచిస్తూ కూర్చుంది. నిజంగా అతని అభిప్రాయం తెలిస్తే దుర్గారాణి అలాగే ఇంకా ఆశ్చర్యంగా కోపంగా చూస్తుంది. రాణి రాణికి ఇందుకా తన మీద ద్వేషం? వాళ్ళకి అది వరకే ఏదైనా అనుమానం ఉందేమో, తనకేం తెలుసు. అబ్బా, రాణి మొహం ఎంత భయంకరంగా ఉంది. అది తలుచుకుంటూనే ఒళ్ళు జల్లుమంటోంది. రవీంద్ర అతను ఎంత చక్కని నవ్వు, వెన్నెలలోని చల్లదనాన్ని మరిపించే ఆ చూపు, ఎడారిలో దారి తెన్ను కనుక అల్లాడిపోయే మనిషికి నేనున్నానని అభయహస్తం ఇచ్చే చూపు అది. కానీ కానీ వీళ్ళు బతకనిస్తారా? హాల్లో గడియారం మూడు గంటలు కొట్టింది. ఇంకా మూడేనా అనుకుంది. విజయ్కి ఇంక నిద్ర పట్టలేదు. తెల్లారితే అందరి ఎదురుగా వెళ్ళాలంటేనే భయంగా ఉంది విజయ్కి. ఇంట్లో అందరికీ అసలు సంగతి తెలిసిపోయి తనని గుచ్చిగుచ్చి చూస్తున్నట్టుగానే ఉంది. ముఖ్యంగా రాణి. దుర్గారాణికి ఎదురుపడటం ఎలాగా అనుకుంది. ఆ పూట అంతా వంటగదిలోంచి యువతలకి రాలేదు విజయ. దుర్గారాణి ఓసారి వంటగది దగ్గరికి వచ్చినా విజయ వంచిన తల ఎత్తలేదు. రవీంద్ర ఎదురుపడాలంటే కూడా ఏదో బెదురు. పాదాల సవడైనప్పుడల్లా ఉలికి పడుతూనే ఉంది. తన ఈ ప్రవర్తనకి తనకే ఆశ్చర్యం వేసింది, చిరాకేసింది. ఎప్పుడూ ఎవరికీ భయపడని తనకి ఈ పిరికితనం ఏంటి? తనేం తప్పు చేసిందని ఇలా అనుకుందే గాని ఆ వంటగది దాటి యువతలకి రాలేకపోయింది. బద్ధకంగా ఉంటే పడుకో అంది తల్లి. పర్వాలేదు అంది తల వంచుకుని. తల్లితో కూడా మామూలుగా మాట్లాడలేకపోయింది.
ఉదయం పూట హడావిడి తగ్గింది. వంటలో కూడా తల్లికి సహాయం చేసి గదిలోకి వచ్చింది. దుర్గారాణి పెయింట్ చేయమని ఇచ్చిన బట్ట తీసుకుని పరీక్షగా చూసింది. వివిధ కోణాల్లోంచి పరీక్షగా చూసింది. ఎక్కడ ఏ ఏ రంగులు వేస్తే బాగుంటుందా అని. దుర్గారాణి అన్నట్టుగానే సరిగ్గా నాలుగు గంటలకి పెయింట్ చేసి చక్కగా అట్టకి పెట్టి కదలకుండా పిన్ చేసి తీసుకెళ్ళి ఇచ్చింది. అయిందా అంటూ ఆతృతగా తీసుకుంది దుర్గారాణి. రెప్ప వేయటం మర్చిపోయిన దానిలా చూడసాగింది. ఆవిడ నోరు విప్పి ఏమనకపోయినా ఆవిడికి చాలా బాగా నచ్చిందని గ్రహించింది విజయ. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. అసలు ఇంత బాగు బాగా వేయగలనని తనే అనుకోలేదు. ఎలా వస్తుందో ఏమోనని ఇంత భయపడింది. అమ్మయ్య, ఆవిడికి నచ్చింది కదా అనుకుంది. విజయ యువతలకి వచ్చేసింది. దుర్గారాణి విజయ చే చేసిన పెయింట్ని టేబుల్ మీద గోడకి ఆనించి పెట్టి కుర్చీలో కూర్చుని తదేకంగా చూడసాగింది. విజయ పనితనం, ఆ చురుగ్గా చేసే తీరు ఆవిడ మనసుని ఎప్పుడో ఆకట్టుకున్నాయి. మహిళా మండలిలో చేర్పిద్దామా అని ఒకటి రెండు సార్లు అనుకోలేక అనుకోకపోలేదు. రాణికి విజయ్ అంటే పడదు. అటు కాలు పెడితే విజయ లాంటి వాళ్ళు ధైర్యంగా ముందుకు పోగలరు. అందులో విజయ్కి రోషం ఎక్కువ, మాట పడని తత్వం. తన మాట లెక్క చేస్తుందన్న ధైర్యం లేదు ఆవిడికి. ఇంట్లో నీ నీళ్ళలేని లోటు కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని ఒకటి, మధ్యలో ఉమాదేవి విజయ పేరు వింటేనే ఉలిక్కి పడుతుంది. అందుకే గప్చిప్గా ఊరుకుంది. వదిన ఉలిక్కిపడింది దుర్గారాణి. పెయింట్ దాచే లోపల ఏమిటిది, ఎవరు వేశారు అంటూ టేబుల్ దగ్గరగా రానే వచ్చాడతను. దుర్గారాణి లేచి నిలబడుతూ భోజనం చేస్తావా అంది. రవీంద్ర పెయింట్ని మామూలుగా పెడుతూ అన్నాడు. భోజనం అయింది, ఇది ఎవరు వేశారు? దుర్గారాణి ఏదో చెప్పే లోపల విజయ వేసింది బాబాయ్. బాబాయ్ విజయ్ని నాకు ఒకటి చేసి మనవు అంది లల్లి. దుర్గారాణికి లల్లి చెంప పగలగొట్టాలంత కోపం వచ్చింది. అప్పుడు లల్లి తల్లి మొహం చూడలేదు గాని చూస్తే తనకి ఆ పూట దెబ్బలు తప్పవని గ్రహించేసి ఉండేది. ఓ అరకప్పు టీ అయినా కాఫీ అయినా సరే వదినా అన్నాడు. దుర్గారాణి గది బయటికి వెళ్ళిపోయింది. రవీంద్ర తదేకంగా ఆ పెయింట్ కేసు చూ చూడసాగాడు. ఎంత బాగుంది అనుకున్నాడు. ముఖ్యంగా ఆ అమ్మాయి మనసులో భావాలు కళ్ళల్లో కొట్టొచ్చినట్టుగా అద్దం పట్టినట్టుగా కనబడుతున్నాయి. చిత్రంలో ఆ అబ్బాయి ధైర్యం కలవాడిలా కనపడుతున్నాడు. ఆ అమ్మాయి గడ్డం తన చూపుడు వేలితో పైకి ఎత్తి ఆ అమ్మాయి కళ్ళల్లోకి ఏదో వెతుకుతున్నట్టుగా చూస్తున్నాడు. ఆ అబ్బాయి మొహం చూస్తే తన భావి జీవితం అంతా ఆ అమ్మాయి చెప్పే జవాబు మీదే ఆధారపడ్డట్టుగా ఉంది. ఆ అమ్మాయి భయంగా సిగ్గుగా చూస్తుంది. ఏదో చెప్పాలని మళ్ళీ భయం వల్లో సిగ్గు వల్లో చెప్పలేనట్లుగా ఉన్నాయి ఆ చూపులు. విశాలమైన ఆ కళ్ళల్లో మనసులోని ఆరాధన భావం స్పష్టంగా కనబడుతుంది. సిగ్గు వల్లనో ఏమో ఆ విశాలమైన కనురెప్పలు కొద్దిగా వాలాయి.
కళ్ళల్లోని సిగ్గు బుగ్గల మీదకి జారి అక్కడ ఎరుపుని పులుముకుంది. కొద్దిగా విడి విడనట్టుగా పల్చని పెదాలు. ఎండి మోడువారిన చెట్టుకి అప్పుడప్పుడే అక్కడక్కడ చిగురు తొడుగుతుంది. ఓ కొమ్మ మీద పక్షులు వీళ్ల మూగభాషలే ఆలకిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయి. ఆ అబ్బాయి రైతు బిడ్డలా ఉన్నాడు. పంచకట్టు, బనీను, తలకి తువ్వాలు చుట్టుకున్నాడు. కండలు తిరిగిన శరీరం ఉంది. ఆ అమ్మాయి ఎర్రచీర, నీలం జాకెట్టు, నీలం ఎరుపు మట్టిగాజులు, తలలో ముద్దబంతి పువ్వు, నుదుట ఎర్రని తిలకం, చెవులకు ఒత్తైన జుట్టు కప్పేసింది. రవీంద్ర పెదాలు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఎంత బాగా వేసింది అనుకున్నాడు. తన మనసుని ఈ విధంగా చిత్రించిందా అని కూడా అనిపించింది అతనికి. ఎందుకు బాబాయ్ నవ్వుతున్నావు అని అడిగింది లల్లి. అతను ఏదో అనే లోపలే దుర్గారాణి టీ కప్పుతో వచ్చింది. రవీంద్ర అక్కడే కుర్చీలో తీరిగ్గా కూర్చున్నాడు. దుర్గారాణి మంచం మీద కూర్చుంది. చాలా బాగుంది వదిన, ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రేమ్ కట్టించుకొస్తాను అన్నాడు ఆ పెయింట్నే తదేకంగా చూస్తూ. దుర్గారాణి చాలా ఇబ్బందుల్లో పడిపోయింది. పైకేమీ కనపడనీయకుండా తన సహజ ధోరణిలో అంది. అది ఒకళ్ళకి ప్రె ప్రజెంట్ చేయాలని చేయించాను రవి. అసలు నేను చేసి ఇయ్యాలనే చిత్రం దించాను. ఈ వార్షికోత్సవం గొడవలో క్షణం తీరడం లేదు. విజయ్ అడిగితే సరేనంది. ఎవరికి? కొద్దిగా కనుబొమ్మలు ముడుస్తూ అడిగాడు. ఈ ప్రేమ జంటని తీసుకెళ్ళి ఏ ముసలమ్మకో ఇస్తే భద్రంగా భోషాణంలో దాస్తుంది అనుకున్నాడు. ఇంత మంచి చిత్రాన్ని ఇంట్లో ఉంచుకోకుండా ఎవరికో ప్రజెంట్ చేయడం అతనికి సుతరాము ఇష్టం లేదు. మా మహిళా మండలి ప్రెసిడెంట్కి ఆవిడ బర్త్డేకి వేరే ఇచ్చేవి ఉండనే ఉంటాయనుకో. అందరూ తలో రకం పెయింట్స్ ఏవేవో కొని ఇవ్వాలనుకున్నాం. మళ్ళీ అందరూ మనమే సొంతంగా చేసి ఇద్దామన్నారు. నాకు తీరలేదు. నేను ఒక్కదాన్ని కొని ఇస్తే ఏం బాగుంటుంది తడుముకోకుండా చెప్పేసింది. ఇది అతనికి నచ్చినట్లు తెలుస్తూనే ఉంది. అతనేం మాట్లాడలేదు. దుర్గారాణి అమ్మయ్య అనుకుంది. మళ్ళీ అతను చిత్రం కేసి చూస్తూ మనకి ఒకటి ఇలాంటిది చేయించకూడదు అన్నాడు. దుర్గారాణి మాట్లాడలేదు. రవి గదిలోంచి బయటికి వచ్చి విజయ కోసం చూశాడు. విజయ ఎక్కడా కనపడలేదు. వంటగదిలో సుందరమ్మ ఒక్కతే ఉంది. మామూలుగా తీరిక సమయాల్లో ఏ పుస్తకమో పుచ్చుకొని దొడ్లో పారిజాతం చెట్టు కింద కానీ సపోటా చెట్టు కింద కానీ కూర్చోగా అతను చాలాసార్లు చూశాడు. అక్కడ ఉందేమోనని చూశాడు, కనపడలేదు. డైనింగ్ హాల్లో లేదు. లైబ్రరీ గదిలో చూశాడు. తర్వాత తల్లి గదిలోకి వచ్చాడు. అక్కడ నిరాశ ఎదురైంది. అంటే గదిలో ఉందన్నమాట. క్రితం రోజు కారులో ఇంటి దగ్గర దించాక మళ్ళీ ఇంతవరకు అతనికి కనపడలేదు. ఆశగా ఇల్లంతా వెతికిన అతనికి విజయ కనపడకపోవటంతో నిరుత్సాహంతో పాటు విసుగు, కోపం కలిగాయి. అందులో ఆ చిత్రం చూసిన క్షణం నుంచి విజయ కళ్ళల్లోకి చూడాలని, ఆ విశాలమైన నీలి కళ్ళలోని భావాలు చదవాలని తహతహలాడుతున్నాడు.
ఆ రాత్రి రవీంద్ర, రఘు అప్పుడే వచ్చారు. రవీంద్ర ఇంకా బట్టలు మార్చుకోలేదు. మాణిక్యమ్మ గారి అబ్బాయి హరీంద్ర వచ్చాడు. రవీంద్ర షర్టు విప్పబోతూ వెనక్కి తిరిగేసరికి హరీంద్ర గుమ్మంలో నిలబడి ఉన్నాడు. రవీంద్ర రెండు అడుగులు ముందుకు వేసి చేయి జాపాడు. హరీంద్ర ముందుకు వచ్చి ఆ చేయి అందుకున్నాడు. ఈ మధ్య ఇద్దరూ కలుసుకొని చాలా రోజులైంది. ఇన్నాళ్ళు కలుసుకోకుండా ఎప్పుడూ లేరు. హరీంద్ర బాధ్యత గల ఉద్యోగంలో ప్రవేశించాడు. ఇద్దరి మధ్య ఉత్తరాలే ఎక్కువగా జరిగేవి. ఈ మధ్య రవీంద్ర రెండు మూడు ఉత్తరాలు రాస్తుంటే హరీంద్ర ఒకటి రాస్తున్నాడు. అది వరకు హరీంద్ర నాలుగైదు ఉత్తరాలు రాస్తే కానీ రవి రాసేవాడు కాడు. హరి తిడుతూ బెదిరిస్తూ రాసేసరికి ఆవగింజల్లా కాస్త మెర కూడా ఖాళీ లేకుండా నాలుగైదు ఉత్తరాలు విలువ రాసి పడేసేవాడు. హరి నవ్వుకునేవాడు. ఇప్పుడు అది తారుమారు అది తారుమారయింది. ఇద్దరూ మంచం మీద కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. రవి లేచి షర్టు విప్పుకుంటూ అన్నాడు, వస్తున్నట్టుగా ఒక కార్డు రాసి పడేస్తే నీ సొమ్మేం పోయింది? అనుకోకుండా వచ్చాలే అర్జెంటు పని మీద. ఎవరిని తో తోసేయడానికి బాబు? నవ్వుతూ అడిగాడు రవి. ముందు నిన్ను నాలుగు తన్ని తోసేయాలి. అమ్మకి ఇదిగో వస్తాను అదిగో వస్తానని చెప్పావు. ఆవిడ ఇప్పుడప్పుడే ఎప్పటికప్పుడే నువ్వు వస్తావని ఆశగా ఎదురు చూస్తుంది అన్నాడు హరి కోపం తెచ్చుకుంటూ. ఈసారి తప్పకుండా వస్తాను అని. నువ్వు ఎన్ని రోజులుంటావు అని అడిగాడు. ఎన్ని గంటలను అన్నాడు హరి మంచం మీద నుంచి లేస్తూ. అదేం? ఆశ్చర్యంగా అడిగాడు. ఇన్నాళ్ళకి వచ్చి వెంటనే వెళ్ళిపోగలవనే అన్నాడు. My dear friend, మనం వచ్చింది పని మీద. ఆ సంగతి నువ్వు మర్చిపోయినా పర్వాలేదు, కానీ నేను మర్చిపోకూడదు. ఉదయం ఆరింటికే నేను వెళ్ళిపోవాలి. రవి బాధగా చూశాడు. ఇన్నాళ్లకు వచ్చిన హరికి అంత వెంటనే వెళ్ళాలని లేదు, కానీ తప్పదు. అప్పటికి తొమ్మిది గంటలు అవుతుంది. రవి హరీంద్రని భోజనం చేద్దాం రమ్మంటే నాన్నగారిని రాని అన్నాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే రావుగారు రానే వచ్చారు. హరీంద్రని ఆప్యాయంగా పలకరించారు. అందరూ ఒక్కసారి భోజనానికి రావటంతో విజయకి వడ్డనకి రాక తప్పలేదు. ఇప్పటికీ ఎవరైనా ఆ ఇంటికి బంధువులు వస్తే విజయ్కి వాళ్ళ ఎదురుపడాలంటే జంకే, కానీ తప్పదు. చంద్రాన్ని వడ్డనికి దుర్గారాణి రానియదు. మంచినీళ్లు పోయడం, ఒకరిద్దరు వస్తే కాఫీ టిఫిన్లు అందియడానికి ఆవిడ ఒప్పుకుంటుంది. రాణి హరీంద్రని కుతూహలంగా చూసింది. ఇంత అందమైన అబ్బాయి ఆ మాణిక్యమ్మ కొడుకంటే నమ్మలేకపోయింది. రావుగారే రాణిని ఈ పెంకిపిల్ల ఎవరో తెలుసా హాస్యంగా అంటూ ఫలానా అని పరిచయం చేశారు. పోండి మావయ్య, మీ ముద్దుల కొడుకంటేనా అని హరీంద్రతో అంది. మీరు మీ ఫ్రెండ్ అంత పెంకివారు కాదనే అనిపిస్తుంది. అంటే కొంచెం పెంకితనం ఉందంటారా? హాస్యంగా అన్నాడు హరీంద్ర. అందరూ నవ్వారు. రాణి మొహం చిన్నపోయింది. అది క్షణికం మాత్రమే. రాణి, నేను కూడా అనేస్తాను నిన్ను, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు అన్నాడు రవి. రాణికి అతను చూసేసరికి అతను అనేస్తానన్న మాట అర్థమైపోయింది. నీ అంత పెంకి మొహం కాదు నీ ఫ్రెండ్ అని అతను అనేస్తాడన్నమాట. రాణి కోపం అణుచుకుంటూ మహా గొప్ప పని చేస్తావులే అంది. రావుగారు నవ్వుతూ వాణ్ణి ఏదైనా అన్నావంటే ఊరుకునేది లేదమ్మాయి ఆ అన్నారు నవ్వుతూ. ఇదంతా హరీంద్ర ఇంకోలా అర్థం చేసుకున్నాడు. వరసకి మరదలే కదా అనుకున్నాడు. రాణి మాటకి దుర్గారాణి నుదురు కొట్టుకుంది. కర్మ, చదువుకున్న మొద్దు అనుకుంది. అందరి భోజనాలు అయ్యాయి. రాణి శ్రద్ధగా ఒక్కపొడి తీసుకొచ్చి రవీంద్రకి హరీంద్రకి ఇచ్చింది. హరీంద్ర ఏదైనా మాట్లాడతాడేమోనని కాసేపు చూసింది. అతను ఏం మాట్లాడకపోయేసరికి నిరుత్సాహంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. గదిలోకి వచ్చాక, ఏం భాయ్, మీ నాన్నగారు పరిచయం చేసే వరకు నువ్వు చేయనే లేదు అని అడిగాడు రవీంద్రని. ఎవరిని పరిచయం ఏంటి? అర్థం కాని రవీంద్ర అడిగాడు. ఎవరినేమిటి, నీ మరదల్ని. అయితే ఏం డబాయిస్తావులే, నేనంతా కనిపెట్టేశాలే అన్నాడు రవి భుజం చరుస్తూ. హరీంద్ర అనుమానం ఏమిటో అప్పటికి అర్థమైంది రవికి. మహా గొప్ప బుర్రలేనిది. అతని వాక్యం పూర్తి కాకుండానే నా నా దగ్గరెందుకు దాస్తావు అన్నాడు హరీందర్. చెప్తున్నావుగా, నీ బుర్ర ఎప్పుడూ ఎవరిని తోద్దామా అన్నదానికే కానీ ఉన్న విషయాలకి అన్ఫిట్ అన్నాడు రవి. ఏమిటి సంగతి, అంత సీరియస్గా అయిపోయావు? సీరియస్ ఏం లేదు, ఆవిడ ఓ మహారాణి, ఆవిడని ఈ మొండివాడితో ఏదో అని ఊహించకు అన్నాడు రవి. తర్వాత వాళ్ళిద్దరూ చాలా పొద్దుపోయే వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఏ తెల్లవారుజామును ఇద్దరూ పడుకున్నారు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.